హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి chicken curry recipe చూపిస్తున్నానండి. ఈరోజు ఇంకొక కొత్త పద్ధతిలో chicken curry అయితే చూపిస్తున్నాను. ఇక్కడ ఈ ప్రాసెస్లో అయితే చికెన్ పీసెస్ చాలా సాఫ్ట్గా, గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం నేను 750 గ్రామ్స్ చికెన్ అయితే శుభ్రంగా కడుక్కొని తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 3 స్పూన్స్ కారాన్ని, అలాగే 3 స్పూన్స్ పెరుగుని కూడా వేసుకొని ఇదంతా చికెన్కి పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇందులో ఇంకొక స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసుకోండి. ఆయిల్ని కూడా వేసుకొని మళ్ళీ అంతా బాగా కలుపుకొని ఇలా చికెన్ని అయితే ఒక 20 మినిట్స్ పాటు పక్కన పెడితే ఉప్పు కారాలు చికెన్కి పడతాయి. అలాగే పీసెస్ కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. 20 మినిట్స్ తర్వాత ఒక ప్యాన్లోకి 3 స్పూన్స్ ఆయిల్ని వేసుకొని ఇక్కడ చూయించిన మసాలాలు అయితే వేసుకోండి. అలాగే 2 పెద్ద సైజ్ ఆనియన్స్ని ఇలా చిన్న ముక్కలుగా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఆనియన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజ్ టమాటోని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. మనం మ్యారినేషన్లో ఒక స్పూన్ సాల్ట్ని వేసుకున్నాము. ఇక్కడ ఇంకొక హాఫ్ స్పూన్ సాల్ట్ని వేసుకొని టమాటో ఈ విధంగా మెత్తగా అయిపోవాలి. అప్పటి వరకు బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. చికెన్ని వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. చికెన్లో నుండి వాటర్ అంతా పోయి మనకు ఇందులో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు చికెన్ నుంచి ఇలా ఆయిల్ అయితే మంచిగా సపరేట్ అయిపోయింది. ఆయిల్ ఇలా పైనకి తేలినప్పుడు ఇప్పుడు ఇందులోకి మనకు కావాల్సినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను 300 ml వరకు వాటర్ని అయితే వేసుకున్నాను. ఇలా వాటర్ని వేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్ పాటు ఉడికించండి. మనకు చికెన్ మంచిగా తొందరగానే ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పొడి, పావు స్పూన్ వరకు జీలకర్ర పొడిని వేసుకోండి. అలాగే 2-3 పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా చీల్చుకొని వేసుకోండి. కొద్దిగా కసూరి మేతిని కూడా వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది గ్రేవీది. వేసుకొని ఇంకొక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చూసుకుంటే మనకు ఆయిల్ అంతా పైకి తేలుతూ మంచిగా ఉంటుంది. 5 మినిట్స్ తర్వాతనే మనకు ఆయిల్ ఇలా తేలి chicken curry చాలా బాగుంది. ఇంకొక 20 మినిట్స్ తర్వాత చూస్తే గ్రేవీ చిక్కబడుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకు పీసెస్ చాలా సాఫ్ట్గా, గ్రేవీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ఈ స్టైల్లో చికెన్ కర్రీని చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.